రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ భద్రాద్రి జిల్లా కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లోని అమరవీరుల స్తూపం వద్ద నిరుద్యోగులతో కలిసి శనివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా NSUI అధ్యక్షులు అజ్మీర సురేష్ నాయక్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టివిక్రమార్క చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ నిరుద్యోగులకు ఒక వరమన్నారు. ప్రభుత్వ ప్రకటనతో నిరుద్యోగులు ఆశలు చిగురించాయని, 10 ఏళ్ల కాలంలో ఒక్క జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేని గత ప్రభుత్వం విమర్శలకు దిగడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అధికారంలోకి వచ్చిన 7 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు భర్తీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదని, రాష్ట్రంలో ఉన్న యువతకు ఉద్యోగాలు ఇవ్వడం ఇష్టం లేదన్న విషయం వారి మాటల ద్వారా స్పష్టమవుతుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో NSUI నాయకులు జీనుగు అరుణ్, తాళ్ల రాజేష్, లావుడియ గౌతమ్, షేక్ షాను, మాలిక్, దీపక్, మోహిన్, విక్రమ్, కందాల విజయ్ కుమార్, రాచకొండ సాయి.